జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క చాలా చక్కటి పవర్ఫుల్ యొక్క అయిన బీజాక్షర మంత్రము ఒకటి ఉన్నదండి. ఈ మంత్రం గనక చదివితే మనము దేని గురించి అయితే అనుకుంటూ ఉంటామో, ఒక పని మీద మనకి ఈ పని అవ్వాలి అని చెప్పి చాలామంది అనుకుంటే దానికోసము చాలా కష్టమైనా సరే విశ్రమించి పనిచేస్తూ ఉంటారండి. కానీ కొంతమందికి కొన్నిసార్లు ఆ పని అనేది అవ్వకపోవటం కానీ ఆ పనిలో చిక్కులు అనేవి ఏర్పడుతూ ఉంటాయండి. ఎటువంటి చిక్కులనైనా సరే సునాయాసంగా మనం ఎదుర్కొని అటువంటి కష్టతరమైన పనులు కూడా మనము సక్సెస్ పొందాలి అంటే వారాహి అమ్మవారి యొక్క ఈ బీజాక్షర మంత్రానికి అంతటి శక్తి అనేది ఉందండి. కనీసం రోజు తొమ్మిదో పదకొండో ఇరవై ఒక్క సార్లు మనము ఈ మంత్రం రాసినా జపించినా నిష్టగా ఉండి అమ్మవారికి మన సంకల్పాన్ని చెప్పుకొని ఈ మంత్రాన్ని గనక మనము చదువుతూ ఉంటే తప్పకుండా మనం అనుకునే ఏ కోరిక అయినా సరే, ఏ పని అయినా సరే తప్పకుండా నెరవేరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన యొక్క బీజాక్షర మంత్రము అండి. మీకు అడిగింది అడిగినట్లు అమ్మ నెరవేర్చే చాలా పవర్ఫుల్ మంత్రము. అంటే మనం కష్టపడి పని చేస్తూనే అడగాలి అమ్మని. ఏ పని చేయకుండా మనం ఏ మాత్రము ఏమి చేయకుండా రావాలి అంటే ఏది రాదు కదండి. మనం చేసే ప్రయత్నం మనం చేస్తూనే ఆ ప్రయత్నంతో మనం ముందుకు నడుస్తూ ఉంటే తప్పకుండా అమ్మవారి దీవెన అనేది మనకి లభిస్తే అసలు మనం ఇంకా ఎదురు తిరిగి చూడవలసిన అవసరము ఏమన్నా ఉంటుందా అండి? అమ్మకి అంత శక్తి ఉంది. వారాహి అమ్మవారిని ఎవరైతే నిష్టగా నమ్ముతారో కనీసం రోజు అమ్మవారికి మనము దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. అమ్మవారిని ఎర్రటి పూలతో అర్చించాలి. మనం ఎంతో ఏదో పెట్టవలసిన అవసరం లేదు. చిన్న బెల్లం ముక్క మనం నైవేద్యంగా పెట్టినా అమ్మ సంతోషంగా స్వీకరిస్తారండి. అమ్మకి మనము పాత్రులమైపోతే మనకి ఎటువంటి పనైనా, ఎంత కష్టతరమైన పనైనా సరే అమ్మవారే దిగి వచ్చి చేస్తారు అనడంలో సందేహం లేదండి. ఒకసారి మీకు నమ్మకం ఉన్నవాళ్ళు ఈ మంత్రాన్ని తప్పకుండా ఒక్కసారి మీరు చదివి తీరండి. ఇలా చదవటం వల్ల తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అంతటి పవర్ఫుల్ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః, ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః, ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః అనే ఈ యొక్క మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు లేదా ఇరవై ఏడు సార్లు మీకు వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః ఈ మంత్రానికి చాలా శక్తి అనేది ఉంటుందండి. మనం నియమనిష్టలతో ఉండి అమ్మవారిని పూజిస్తూ రోజు అమ్మవారిని తలుచుకుంటూ మనం ఈ మంత్రాన్ని కనుక జపిస్తే మనం కోరింది కోరినట్లుగా అమ్మవారు నెరవేరేలా చేస్తారండి. తప్పకుండా నమ్మకం ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి ప్రయత్నించండి. ప్రయత్నిస్తే తప్పు లేదు. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. ఎటువంటి ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు మనసులో ఉంటే ముందు అవి తీసేయండి. ఈ పని అవుతుందా, అమ్మవారు చేస్తారా, ఈ మంత్రానికి ఇంత శక్తి ఉందా, ఇవన్నీ మీరు పక్కన పెట్టేయండి. తప్పకుండా ప్రయత్నించండి. ఆ కోరిక అనేది మీకు తప్పకుండా నెరవేరి తీరుతుందండి. మన యొక్క మెయిన్ ఉద్దేశం సర్వేజన సుఖినోభవంతు. ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలనేది మన ఉద్దేశము. మనము ఏమి చేసినా చేయకపోయినా చిన్న మంత్రాన్ని చదవటం వలన మనకి శక్తి అనేది ముందుగా లభిస్తుంది. ఆ శక్తితో మనం ఎటువంటి కార్యాన్నైనా సరే మనము జయించవచ్చండి. జై వారాహి మాత, జై వారాహి మాత.